ఈ భూమండలం మీద సమస్త ప్రాణకోటి జీవి బ్రతికేది ఆహారం కోసమే. మనం ఎంత పెద్ద ఉద్యోగమైనా, ఎంత పెద్ద వ్యాపారమైనా చేసేది ఆ నాలుగు గింజల కోసం. ఆహారం లేనిదే ఏ జీవి బ్రతకలేదు. అలా ఆహారం లేకుండా, ఆహారం అందకుండా రోజు పస్తులుండే జీవులు లెక్కలేనివన్నీ. మనం మనకి ఉన్నంతలో ఎంతో కొంత శరణార్థులు, అనాథులకి ఆకలి కేకలు లేకుండా చేద్దాం. ఇతరులకి సాయం చేయలేని సంపాదన ఎంత సంపాదించినా వ్యర్థం. మనం కూడా మనకి ఉన్నంతలో తోచినంత ఏదో ఒక విధంగా సాయం చేద్దాం. అలాగే మన తోటి వారికి కూడా చేయమని పిలుపునిద్దాం.
హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకున్నా. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ ఎందుకు మాకు ఆలయం కనపడింది అనుకుంటున్నానండి. ఇవాళ మాకు మంచి విశేషమైన రోజు ఉందండి. అది అందరి జీవితాల్లో ఉండిద్ది, అలాంటి మా జీవితంలో కూడా ఉందండి. మన ఫ్యామిలీ అందరికీ ఇప్పుడే తెలుస్తుంది అనుకుంటున్నాను నేను. అది ఏమిటంటే ఇవాళ మా పెళ్లి రోజు అండి. ఇవాళ అందుకని నేను మాకు మా పెళ్ళైన కాడ వెంకటేశ్వర స్వామి గుడికి అనేది వచ్చామండి. ఆ ఆలయం ఎక్కడ ఉందంటే మన గుంటూరులో చందనా బజార్ కాడ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, శ్రీ మహాలక్ష్మీదేవి వెలిసిన ఆలయం ఒకటి ఉందండి. చందనా బజార్ పక్కనే ఉండిద్దండి ఆ గుడి. మాకు పెళ్ళయింది అక్కడేనండి. నేను ప్రతి సంవత్సరం ఇంకా ప్రతి సంవత్సరం మట్టికి మేము ఆ ఆలయానికి మట్టికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తామండి. ఇక నేను మట్టికి ఏ పార్టీలు ఏమి చేసుకోనండి. నేను హయాల ఇంట్లో పూజ చేసేసుకొని మా పెళ్ళైన గుడి ఆలయానికి అయితే వెళ్ళొస్తాం ప్రతి సంవత్సరం. మాకు ఆనవాయితీగా నేను మటుకు అది మటుకు కంపల్సరీగా వెళ్తానండి. ఇదిగోండి, సోమవారం మట్టుకి కొంచెం తీస్తానికి కుదరలేదండి, తీయొద్దన్నారు, అందుకని తీయలేదు. ఈ బయట మట్టుకి చాలా బాగుందండి ఇక్కడ. ఇదిగోండి, మా పెళ్ళి ఏడా అయ్యిందని మా వారు చెబుతున్నారు. మా పెళ్ళైన రోజు వరుసనే అంటే ఒక ఐదారు పెళ్ళి దాకా అయినాయండి వరుసనే. బోర్కి ఫస్ట్ స్టార్టింగ్ మాది మా వెనకమాల బోర్కి అయినాయండి. ఇంక మా వారు చెబుతున్నారు చూడండి, ఏడే మా పెళ్ళి అయిందని చెబుతున్నాడు, చూపిస్తున్నాడు. ఇది కళ్యాణ మండపం అండి. ఈ మండపం బోర్కి పెళ్లి చేస్తారండి. చాలా బాగుంటుంది గుడి మట్టికి, చాలా ప్రశాంతంగా ఎంత హాయిగా ఉండిద్దో అసలు. ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే చాలా మనసు ఉప్పొంగిపోయిద్దండి. ఎందుకంటే అసలు సోమవారం చూస్తుంటే అసలు రాబుద్ది కాదండి. అసలు అంత మనసుకి హాయిగా మనకి ఈ ఇబ్బందులు అవస్థలు ఇంట్లో ఏవి గుర్తురావండి. సేమ్ మన తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎట్ట చూస్తాము అలా చూసినట్టుండదండి. అయితే మట్టుకి నాకు మట్టుకి చాలా సంతోషంగా ఉంది. ఇంకేంటంటే.
అయితే ఏమీ చేసుకోనన్నావు కదమ్మా, ఏంది ఈ ఐటమ్స్ అన్నీ భోజనాలు ఏంది కనపడుతున్నాయి అనుకుంటున్నారు కదండి. నేను ఒక్క మంచి విషయం అనేది చేసుకోవాలని అనుకున్నానండి. అది నేను ఎప్పుడు అప్పుడప్పుడు చేసుకుంటానే ఉంటాను. కాకపోతే మన వీడియో చూసి కొంతమంది ఎవరన్నా ముందరకు వచ్చి చేస్తారేమో అని నేను ఈ వీడియో అనేది పెడుతున్నానండి. లెక్కైతే ఇది నా పర్సనల్ విషయం కాబట్టి నేను పెట్టుకోకుండా నేను కామ్గా చేసుకోవాలి. కాకపోతే ముందర ఎవరో ఒకళ్ళు రాబోతారా, పక్కకి పెట్టబోతారా అన్న ఆలోచనతో నేను యూట్యూబ్లో పెడుతున్నాను కానీ ఈషు కోసం మట్టుకైతే కాదండి నేను. ఎందుకంటే మనలాంటి ఆకలితో ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను కనీసం మా పెళ్లి రోజుకి చీర కూడా కొనుక్కోను, నేను ఎక్కడెక్కడ వెళ్ళనండి. ఇప్పుడు మనం కొంతమంది ఉంటాము, ఒకళ్ళు చీర అన్నా కొనుక్కోవాలనుకుంటారు, లేదా ఏదైనా వాటికన్నా వెళ్ళాలనుకుంటారు. అలా కాకుండా ఇప్పుడు మనం చీర కొనుక్కుంటే 1000 రూపాయలు అయితే 1500 అవుతాయండి. లేదా మనం వాటికి వెళ్తే నలుగురు వెళ్తే 1000 రూపాయలు అవ్వచ్చు, 2000 అవ్వచ్చు, అట్టన్నా అవ్వచ్చు. అది పెట్టే కోసం పెట్టింది. కానీ మన ఆ సంతోషం మనకు ఆ కాసేపే ఉండిద్దండి. ఆ ఆనందం బట్టి మన నలుగురు వరకే ఉండిద్ది. కాకపోతే నేనైతే దానికైతే ఇష్టపడినండి. కానీ కొంతమంది ఎవరిష్టం వాళ్ళది, అందరిని మనం అనకూడదు. ఎందుకంటే ఎవరి ఆనందం ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి. నేను చేసే పద్ధతి ఏంటంటే మనకి ఆయాల ఒక్కళ్ళకన్నా ఆకలి కడుపు నిండా పెట్టి వాళ్ళ ఆకలి తీర్చాలని నా కోరికండి. అది ఎవరికి ఏంటంటే ఇదేండి, ఇప్పుడు రోడ్ల మీద కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళు ఆకలితో చాలా ఎదురు చూస్తూ ఉంటారండి ఎవరన్నా పెడతారని. ఎవరన్నా పెడితే తింటారు, లేకపోతే ఆ పనే పస్తు కొనుక్కుంటారండి. కానీ నాకు మట్టికి వాళ్ళ ఆకలి తీర్చాలని నాకు నా ఆశ అనేది కలిగిందండి. అందుకని ఇలా ఎటు మా పెళ్లి రోజు కదా పెడదామలే అని నేను ఇలా అయితే చేసుకున్నానండి. ఈ భోజనం వంట విషయంలో మట్టుకి మా పిల్లలు నాకు చాలా హెల్ప్ చేశారండి, చాలా సాయం. ఒకళ్ళ వల్ల అయితే కాదు కదండి. నేను కొన్ని చేసేసి గుడికి వెళ్ళి వచ్చాను. వెళ్ళేసాక పిల్లలన్నీ రెడీ చేసి ఉంచారు. ఇక వచ్చినాక మా వారు నేను ప్యాకింగ్ చేశానండి. అయితే ఇప్పుడు ఏంటంటే అన్నీ ఉన్నోళ్ళకి పెట్టే కన్నా ఏమీ లేకుండా ఆకలితో ఎదురు చూసే వాళ్ళకి పెడితే చాలా పుణ్యం అండి. ఎందుకంటే మనకి కోట్ల హోమాలు చేసిన పుణ్యం కూడా వచ్చిందంటండి. ఎందుకంటే మనం అన్నదానం అన్ని దానంలో కన్నా అన్నదానం చాలా మంచిదంటారు. ఎందుకంటే వాళ్ళ కడుపు నిండా తిని అబ్బా ఇలా కడుపు నిండా పెట్టారమ్మా అంటారు. అలా వాళ్ళు ఆశీర్వదిస్తే మన కుటుంబానికి కానీ మన వంశానికి కానీ చాలా చాలా మంచి జరిగిద్దండి. అటు వాళ్ళ ఆకలి తీర్చిన వాళ్ళు అవుతాము, ఇటు మన చక్కగా దీవించారు, మనకు ఆ సంతోషం తృప్తి అనేది ఉండిద్దండి.
ఇప్పుడు ఈ అన్నదాన కార్యక్రమం చేస్తుంది, అమ్మో దీనికి ఎంత డబ్బు ఉందో అది ఇది అనుకుంటారు కొంతమంది అనుకుంటే అనుకోవచ్చండి. మనకి అన్నదానం కార్యక్రమం చేస్తానికి లక్షలు ఉండక్కర్లేదు, కోట్లు ఉండక్కర్లేదు, వేలు అక్కర్లేదండి. మనకు జరిగే జీవనాధారంలోనే మనకున్నంతలోనే మనం పెట్టుకుంటా పోవాలండి. అంతేగాని మనకి లేదని అప్పు తెచ్చి పెడతాము, ఉందని గర్వపడతాము అవన్నీ కాదండి. మనకి మన జీవనాధారం ఎట్ట జరుగుతుందో దాంట్లో ఏదో తులమో పొలం అన్నీ వండి పెట్టాలని లేదు. అదే కొద్దిగా అన్నమో కొద్ది పప్పు పచ్చడో కొద్ది మజ్జిగ పెడితే వాళ్ళ కడుపు నిండిపోయింది. కాకపోతే నేను ఇవాళ ఏమనుకున్నా అంటే వాళ్ళకనేది కడుపు నిండా తృప్తిగా అన్నీ పెట్టాలని అనుకున్నానండి. అది చేయాలనుకున్నాను. మీ మటుకు మా వారుగా నేను కానీ బట్టలు కూడా కొనుక్కోలేదు. మేమేమి పార్టీలు కూడా ఏం చేసుకోము. మెలకుండా ఎట్ట ఇంట్లో పూజ చేసుకుంటాను, గుడికి వెళ్ళి వస్తాను, మెలకుండా ఉంటాను అంతే అండి. ఈసారి మటుకు ఇలా చేసుకోవాలని నాకు అనిపించింది, నేను చేసుకుంటున్నానండి. అప్పుడప్పుడు కూడా చేసుకుంటాము. కాకపోతే ఇప్పుడు నేను కావాలనే పెడుతున్నాను అండి. ఎందుకంటే అలా అలా ఆకలితో అల్లాడే వాళ్ళు చాలామంది నేను చూస్తున్నానండి. మన యూట్యూబ్ చూసిన వాళ్ళు కనీసం ఒక 10 మంది అన్నా ముందరకు వచ్చి వాళ్ళ ఆకలి తీరుస్తారనుకుంటున్నాను. కనీసం ఒక్కళ్ళన్నా రాకపోతారా, వాళ్ళ ఆకలి తీర్చలేకపోతారా? రోజుకి ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు రోజుకి ఒకళ్ళు పెడితే వాళ్ళ ఆకలి అనేది తీర్చగలుగుతామని దానికోసమే పెడుతున్నా. కానీ నేను ఈసు కోసము లేకపోతే నేను పెడుతున్నాను అందరు చూడండి అని దాన్ని మట్టి కాదండి. నేను పెడుతున్న మట్టికి దయించి మీకున్న దాంట్లోనే వాళ్ళ ఆకలి అనేది తీర్చండి. ఎందుకంటే మనకి, మన కుటుంబానికి, మన పిల్లలకి కూడా చాలా మంచి జరిగిద్దండి. మనకు కూడా భగవంతుడు ఆశీర్వదిస్తాడు. మనం భగవంతుడికి ఎన్నెన్నో పూజలు వ్రతాలు చేసినా భగవంతుడికి ఇలా చేస్తేనే చాలా ఇష్టం అంటండి. ఎందుకంటే అసలు ఏమీ లేని వాడికి ఆకలి తీరుస్తున్నారు చూసావా, అది చాలా మంచిదండి. చిన్న విషయం ఏంటంటే శివయ్య స్వామికి పూజలు చేస్తామని మునులు, ఋషులు, దేవతలు పోటీ పడతారండి. అలాగే విష్ణుమూర్తి కూడా పోటీ పడతారండి. అయితే శివయ్య స్వామికి పూజకి అన్నీ తీసుకొని వస్తారు, విష్ణుమూర్తి కూడా తీసుకొని వస్తారండి. వస్తుంటే ఈ మునులు, ఋషులు, ఈ దేవతలు అందరూ ఆయనకి అభిషేకాలు అన్నీ చేస్తున్నారు. ఆయన తృప్తి చెందలేదండి. విష్ణుమూర్తి స్వామి ఆయనకి కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ తీసుకొని వస్తుంటే ఒకళ్ళు ఆకలితో అలటించిపోతుంటే ఆయన పూజ చేయాల్సినవన్నీ వాళ్ళ ఆకలి తీర్చాడండి. తీరంగానే శివయ్య స్వామి సంతృప్తి చెందాడంట. అప్పుడు ఆయన అన్నాడు, నాకు ఎన్ని పూజలు చేస్తే కదా ఆకలితో మళ్ళీ అలటించిపోయే వాళ్ళకి పెట్టారు సేవ, అదే నా పూజా విధానం, అస్సలు పూజా విధానము, మీరు చేసే అభిషేకాలు ఇవన్నీ కాదని ఆ సాక్షాత్ ఆ మహాదేవుడే చెప్పాడండి. అది ఒక్క స్టోరీలో అయితే నేను విన్నాను, చూశానండి. అందుకని నాకు తెలిసి నేను చెప్పానండి.
అయితే నేను చేసింది ఏమీ లేదండి, మాకు ఇంట్లో ఉన్నదే. నేను కొంచెం సేమియా పాయసం, పులిహోర, కాస్త బూందీ, పప్పు, మామిడికాయ పచ్చడి, పెరుగు, కార బూందీ. మళ్ళీ ఇప్పుడు మామిడికాయ సీజన్ కదండి, వాళ్ళకి కూడా తినాలనిపించింది కదా, అందుకే నేను మామిడికాయలు కూడా తెప్పించేసాను. ఆ ఇంట్లో వేసుకునే ఊర మిరకాయలు కూడా వేసాను. ఏదైనా మనం తినేదే పెట్టాలనండి. నేను ఇప్పుడు వీళ్ళందరికీ పెట్టంగా మిగిలింది మా ఇంట్లో మేము తిన్నామండి. అంతే, మనం ఎప్పుడు అతిథులు పెట్టింది నాకు మిగిలిందే మనం తినాలి. మనం దాచిపెట్టుకొని అతిథులకు తక్కువ పెట్టకూడదండి. ఇక మంచినీళ్ళ బాటిలు, ఒక ప్లేట్, మళ్ళీ తినడానికి ప్లేట్ కూడా ఇవ్వాలి కదండి. ఇలా మొత్తం అయితే ప్యాకింగ్ చేసేసి ఇక మా వారికి మా అబ్బాయికి అయితే ఇచ్చి పంపించాను. మా అబ్బాయికి అయితే అసలు ఇష్టం ఉండదండి అట్టా వాళ్ళ ప్యాకింగ్ ఇస్తాను, టీవీ తెస్తాను. కాకపోతే నేనేమంటే మన యూట్యూబ్లో చూసి కనీసం ఒక 10 మంది అన్నా ముందరకు వచ్చి వాళ్ళకి ఆకలి తీరుతారు, అందుకోసం కొంచెం తీసి పెట్టయ్యా అని చెప్పాను. అందుకని తీసాడు. ఎంతమందికో కాదు మన ఇష్టం అనేది, అక్కడ 10 మందే ఉంటారండి. ఆ 10 మందికే చేసి పంపించానండి. కానీ ఇలా మా పిల్లలు చాలా హెల్ప్ చేశారు. ఎందుకంటే అంత పొద్దున్నే అవన్నీ అవ్వాలంటే అవ్వదు కదా. అలా ఇంట్లో అందరు కలిసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి నేను కట్టుకున్న చీర మట్టికి నేను తీసుకొని 3 సంవత్సరాలు అవుతుందండి. ఇంతవరకు కట్టుకోలేదు, ఇవాళే కట్టుకున్నాను. మళ్ళీ ఒక్కసారి రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, దయ్యుంచి మన ఫ్యామిలీలో వీడియో కానీ ఎవరన్నా చూసి స్పందించి కనీసం వాళ్ళకి మీ పెళ్లి రోజులు కానీ, మీ పుట్టినరోజులు కానీ, మీ పిల్లల పుట్టినరోజులు కానీ ఏదైనా విశేషం కార్యక్రమం జరిగినప్పుడు ఆ 10 మందికి కొంచెం అన్నం అనేది పెట్టండి. మీకున్నంతలోనే మీకు ఏది కలిగితే అదే పెట్టండి, అన్నీ పెట్టాలని లేదండి. అన్నము, కూర, ఒక మజ్జిగ, ఒక మంచినీళ్ళు ఇస్తే చాలండి, వాళ్ళు కడుపు నిండా తింటారు. ఒక్క మనిషి మనము మానవులండి, మనిషికి మనిషికి సాయం చేసుకోవాలండి. మనలాంటి మనుషులు అట్ట పస్తులు పనుకుంటుంటే మనం స్పందించాలి. ఎందుకంటే ఆకలి బాధ అనేది ఏందో నాకు బాగా తెలుసండి. ఒకప్పుడు మాకు వండుకుంటానికి అన్నీ ఉన్నా కూడా వర్షం పడితే మాకు వంట వండుకుంటానికి ఉండేది కానండి. ఎందుకంటే అప్పట్లో మాకు గ్యాస్ పొయ్యిలు, పుల్లల పొయ్యి, అందుకని వర్షం పడ్డ రోజుల్లో మేము పస్తులు కొనుక్కోవాల్సి వచ్చేది. ఆ ఆకలి బాధ ఏందో నాకు బాగా తెలుసు కాబట్టి నేను ఇలా అనేది స్పందించాను. దయించి మన ఫ్యామిలీలో కూడా ప్రతి స్పందించండి. ఇటు బైపాస్ కాడ వంతెన కిందే ఉంటారండి, చాలామంది ఉంటారు ఇక్కడ. ఏడంటే ఏడే కాదండి, ఇప్పుడు మీ ఏరియాలోకి వెళ్ళా కూడా ఎక్కడైనా ఉంటారు కదండి. ఈడే ఎంత ఎక్కడ పోతుందో తెలియదు కానీ నాకు ఎన్ని ఊళ్ళకి పోతుందో అట్లా మీ ఊళ్ళల్లో కూడా ఉంటారు కాబట్టి కొంచెం మీరు స్పందించి అలా ఆకలి అనేది తీరుస్తారు అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నాకు కొంచెం కామెంట్లో అనేది తెలిపచ్చింది, నేను చేసేది కరెక్టా కాదా రాంగా అనేది నాకు కొంచెం తెలియపరచండి. మీరు మా వీడియోలు అసలు ఏ ఊరు దాకా వెళ్తుంది, మీ పలానా ఊరు కూడా నాకు పెట్టండి, ఎందుకంటే తెలుసుకోవాలని కోరుకుంటున్నాను ఎంత లెక్క వెళ్తుంది అనేది. ఇదిగోండి మా వారు అందరికి ఇస్తున్నారు. లాస్ట్లో అతని నుంచి ఒక చివర ఆయన ఇచ్చాడు, ఆయనకి కూడా ఇచ్చాడండి. ఎత్తు అనేది పడలేదు కానీ అందరికి ఇచ్చేసారు. ఇదిగోండి చెప్పాక మళ్ళీ మనకి కోట్లు ఉండక్కర్లా, లక్షలు ఉండక్కర్లే, మనకున్న దాంట్లోనే పెట్టుకుంటే చాలండి.
సరే ఉంటానండి. వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నానండి.